అందరికి నమస్తే, జై శ్రీరామ్. అయితే విషయం ఏంటంటే, ఇప్పుడు 13వ తారీఖు రోజు ఓటింగ్ ఉన్నది. అయితే మాది మోర్తాడు, నిజామాబాద్ డిస్టిక్, మన నిజామాబాద్ పార్లమెంటు పరిధిలోకి వస్తుంది మాది. అయితే నాకు తెలిసిన మటుకు మా మోర్తాడికి మాత్రం ఇంతకుముందు ఎంపీగా పనిచేసిన ధర్మపురి అరవింద్ గారు అయితే ఒక్క రూపాయి పని కూడా చేయలేదు. మళ్ళీ ఇప్పుడు ఓట్లు వేయాలని చెప్పేసి అంటున్నాడు ఆయన. ఏం చేసిండు ఆయన? ఇప్పుడు ఏదన్నా మనము ఒక నాయకుడిని ఎన్నుకునేటప్పుడు ఆ నాయకుడు మనకు ఏదన్నా పని చేసిండా 5 ఏళ్ళు, మళ్ళీ మంచిగా పని చేసి ఇంకొక 5 ఏళ్ళు నాకు ఛాన్స్ ఇవ్వాలని చెప్పేసి అని అడగాల. ఎటువంటి పని చేయలేవు, ఎటువంటి పని చేయలేవు. ఇప్పుడు మళ్ళీ ఓట్లు అని చెప్పేసి అని అడుగుతున్నావు. ఏదన్నా పని చేసి ఓట్లు అడగాల. ఇప్పుడు నువ్వు ఏం పని చేయలేవు కాబట్టి ఏం చేస్తున్నావు అంటే, ఇప్పుడు మోడీ పేరు చెప్పుకొని ఓట్లు అడుగుతున్నావు. అరే, నీ పేరు చెప్పుకొని ఓట్లు అడుగు కదా. నువ్వు ఏదైనా పని చేస్తే నీ పేరు చెప్పుకొని ఓట్లు అడుగు. మోడీ పేరు చెప్పుకొని మళ్ళీ ఓట్లు అడుగుతున్నావు అంటే ఖచ్చితంగా మోడీ ముఖం చూసి ఓట్లు వేయను అంటున్నావు. అంటే నువ్వేం పని చేయలేవు అని చెప్పేసి ఒప్పుకున్నట్టే కదా. ఎందుకంటే ఇప్పుడు సుమారు 3-4 సంవత్సరాలు అవుతున్నది మా మోర్తాడు రైల్వే స్టేషన్ వెళ్ళే దారి కొట్టుకపోయి. ఎన్నిసార్లు చెప్పినా కానీ అసలు అది కంప్లీట్ చేస్తలేరు. ప్రయాణికులకు ఎంత ఇబ్బంది అవుతున్నది. అసలు రైల్వే స్టేషన్ ఉన్నదని చెప్పేసి కూడా మర్చిపోయారు జనాలు. ఆ స్థాయికి తీసుకొచ్చిండ్రు మీరు. అరవింద్ గారు, మీకు ఎందుకు ఓటేయాలనో చెప్పండి, చెప్పి ఓట్లు అడగండి. వేరే వాళ్ళ పేర్లు చెప్పుకొని ఇంకెన్ని రోజులు, నాకు అర్థం కాదు. మీ నాన్ననేమో మంచిగా ఇంతకుముందు కాంగ్రెస్లో ఉండే, అందులో మంచిగా సంపాదించుకున్నారు పైసలు. ఇప్పుడు మళ్ళా ఇక ఒకసారి లక్కీగా ఒకసారి ఎంపీ అయ్యిండ్రు, మళ్ళీ ఇంకొకసారి ఎంపీ అయిదామని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఇక మళ్ళీ ఇంకొక 5 ఏళ్ళు దోసుకొని తిందామని చెప్పేసి. మీరేదన్నా నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో ఏదన్నా మీరు పని చేసి ఉంటే దాని ప్రకారంగా మీరు ఓట్లు అడగండి. ఒక మంచి నాయకుడిని ఎన్నుకోండి. ఒక మన పబ్లిక్కి అందుబాటులో ఉన్న నాయకుడికి ఓట్లేసి గెలిపియండి. జై హింద్.